Hi hello welcome back to my channel Hima ram ideas and vlogs. Please subscribe my channel. రోజు వ్లాగ్ చాలా స్పెషల్, అదేంటో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరికొన్ని వీడియోలు మంచిగా చేయాలని అనిపిస్తుంది. లైక్ల విషయం పక్కకు పెట్టాక ఏంటి పొద్దున్న పొద్దున్నే కూర్చొని తెగ రుద్దుతున్నావు అని అనుకుంటున్నారా? నిన్న చిలక్కు ఫోన్ చేసినట్టు ఫోన్ చేసి, బావా నీ డ్రెస్ ఐరన్ చేయాలన్నావు కదా, ఏ డ్రెస్ అని అడిగినాను. అప్పుడే ఆన్సర్ చేసేసింటే నైటే కంప్లీట్ చేసి పడుకునేదాన్ని కదా. కానీ అలా కాలేదు. పొద్దున్న నేను చేసుకుంటాలే అని చెప్పడంతో నేను రిలాక్స్ అయిపోయినా. సీన్ కట్ చేస్తే పొద్దున్నే లేచి లేవగానే ఆ డ్రెస్ తీసుకొచ్చి నా ఎదురుగా పెట్టి ఈ డ్రెస్ ఐరన్ చేయవా ప్లీజ్ అనడంతో ఇంకా ఏం మాట్లాడకుండా నేనైతే ఐరన్ బాక్స్ తీసుకున్నా. పనిలో పని మా యూనిఫామ్ లో కూడా ఐరన్ చేయమ్మా అని తీసుకొచ్చి పెట్టినారనమాట నా ఎదురుగా వీళ్ళు. అదేంటక్క యూనిఫామ్స్ నైట్ ఐరన్ చేసుకోవా అని మీరు అడుగుతారా? ఇప్పుడు వింటర్ కదా, స్వెటర్స్ లో అదంతా కనిపించదని స్కిప్ చేస్తున్నా పని దొంగని. ఇలాంటి చిన్న చిన్న షార్ట్ కట్లు వేసే వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి. నువ్వు అడగగానే చెప్తామక్క, మా సీక్రెట్స్ మాకు ఉంటాయని అంటారా? ఈ రోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పోహా. బిజీగా ఉండే మార్నింగ్ లో త్వరగా బ్రేక్ఫాస్ట్ అయ్యేది ఏదన్నా ఉంది అని అంటే నాకైతే పోహా. మనకు ఉగ్గాని ఎంత టేస్టీగా అనిపిస్తుందో పోహా కూడా అంతే టేస్టీగా అనిపిస్తుంది. వేడి వేడిగా తింటే ఇంకా టేస్ట్ బాగుంటది. స్టార్టింగ్ వీడియోలో చెప్పినాను కదా ఈ రోజు వ్లాగ్ చాలా ముఖ్యమైనది అని, అదేంటో మీకు ఇప్పుడు తెలుస్తుంది. మ్యాటర్ ఏంటంటే ఈ స్కూల్ నుంచి మా ఆయనను హై స్కూల్ కి వేరే క్లాస్ కి ప్రమోట్ చేసి మరీ పంపిస్తున్నారు. దానికోసం హెడ్ మాస్టర్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి కదా, అందుకోసం ప్రాపర్ యూనిఫామ్ అయితే ఉండాలి. వీళ్ళ హెడ్ మాస్టర్స్ వీళ్ళతో ఎంత స్ట్రిక్ట్ గా ఉంటారో మాకు తెలియదు, కానీ వీళ్ళు వాళ్ళకంటే స్ట్రిక్ట్ గా మాతో ఉంటారు. ఇక ఆ స్కూల్లో జాయిన్ అయితే మా బావకు హాస్టల్ లైఫే. ఎవరైనా ఇంటి నుంచి కొన్ని రోజుల వరకు దూరంగా పోతున్నారంటే ఎంతో ప్యాంపరింగ్ గా చూస్తారు కదా, ఈ రోజు మాకు అదే డే అన్నమాట. బావ కొద్ది రోజుల వరకు మాకు దూరంగా ఉండబోతున్నాడు, అందుకనేసి కొంచెం స్పెషల్ గా ఉండాలని పాలకోవ చేయాలని చూస్తే గిన్నె అయితే మాడిపోయింది. కాకపోతే పాలకోవ అయితే పర్ఫెక్ట్ గానే వచ్చిందిలేండి. మహత్కార్యాలు చేసేటప్పుడు ఇలాంటి ఘనకార్యాలు జరుగుతూ ఉంటాయి, అది కామన్. అర లీటర్ పాలతో పాలకోవ చేస్తే ఇదిగో ఈ బుడ్డి గిన్నెడు వచ్చింది. ప్రతిరోజు మా లంచ్ ఇలాగే ఉంటుందా అంటే అసలు కాదు. కొన్ని కొన్ని సార్లు 2 ఐటమ్స్ తోనే సరిపెట్టుకుంటాం. ఈ రోజు కొంచెం స్పెషల్ గా ఉండాలని నేను 4 ఐటమ్స్ అయితే చేస్తున్నాను. ఈ రోజు మా లంచ్ స్పెషల్ వచ్చేసి పాలకూర పప్పు, అన్నము, క్యాలీఫ్లవర్ రోటీ, పాలకోవా. బావకు సర్ప్రైజింగ్ గా ఉండాలని లంచ్ ప్రిపరేషన్ లో నేనుంటే నాకే సర్ప్రైజ్ ఇచ్చినాడు మా ఆయన. మన సోల్జర్ బాబు ఈ స్కూల్ నుంచి వేరే స్కూల్ కి వెళ్తున్నారు కాబట్టి వీళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి ఫేర్వెల్ పార్టీ అయితే ఇచ్చినారు. ఆ పార్టీలో భాగంగానే బావకు గిఫ్ట్ అయితే వచ్చింది. అది బావకు అస్సలు యూజ్ కాదు, నాకే యూజ్ అవుతుంది. ప్రస్తుతానికి అందరం బిజీ బిజీగా ఉన్నాము, అందుకనేసి గిఫ్ట్ పని అయితే పట్టలేదు. మళ్ళీ ఎప్పుడన్నా తీరిగ్గా ఉన్నప్పుడు గిఫ్ట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా మీకు. ఇక్కడ నుంచి వేరే స్కూల్కి వెళ్ళాలి అని ఎప్పటి నుంచి అయితే మా ఆయనకు తెలిసిందో అప్పటి నుంచి చాలా సాడ్గా ఉంటున్నారు. మాటి మాటికి ఆ మూడ్ నుంచి బయటికి తీసుకురావడానికి నేను ఎంత ప్రయత్నించినా అసలు రాలేకపోతున్నారు. ఎప్పుడైతే ఈ యూనిఫామ్ మా ఆయన ఒంటి మీదకి వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే స్కూల్లో కలిసిమెలిసి పనిచేశారు. ఇప్పుడు దూరం అవుతున్నారు అంటే ఆ మాత్రం బాధ ఖచ్చితంగా ఉంటుంది. మేమంతా బాధపడుతున్నా మా బావ ఒక్క విషయంలో మాత్రం సంతోషంగా ఫీల్ అవుతుంటాడు. అదేంటంటే నా వంటలకు కొన్ని రోజులు దూరంగా ఉండొచ్చని.
అంతా బాగానే ఉంది కానీ వాళ్ళు బాధపడుతున్నారని చెప్తున్నావు, నీకు మాత్రం బాధ లేదా అని అంటారా? నాకెందుకు లేదండి బాధ, నాకు కూడా చాలా బాధగానే ఉంది. ఏం చేస్తాం, తప్పదు మరి. ఇంతకంటే ఘోరమైన సిచ్యువేషన్స్ ఎన్నో నా లైఫ్లో జరిగినాయి. అవన్నీ అనుభవించి వించి నేను ఒక రాయిలాగా మారిపోయాను. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి జాయిన్ అయితే మళ్ళీ ఎప్పుడు వస్తారో నాకైతే తెలియదు, నేను మీకు చెప్పలేను కూడా. చదువుకునే పిల్లలు ఇంటి నుంచి హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఎంత సాడ్గా ఫీల్ అవుతారో ఇప్పుడు అదే సిచ్యువేషన్ మా బావ ముఖంలో నాకు కనిపిస్తుంది. మా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాంటి సిచ్యువేషన్స్ చాలానే ఫేస్ చేసినాము. అసలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళాలంటే చాలా బద్ధకంగా ఉండే మేము ఇక్కడికి వచ్చాక బట్టలు సర్దుకోవడంలోనే సగం జీవితం పోతుంది. కుదురుగా ఓ 3 నెలలు ఒక చోట ఉన్నారంటే మహా గొప్ప అనుకోండి. సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి లాగా ఎవరి చొక్కా బొక్కలు వాళ్ళకు ఉంటాయి, అన్ని మనకు కనిపించవు. యాక్చువల్ గా కవర్ చేసుకుంటూ తిరుగుతాం అంతే. పోయేది అన్న అయితే నువ్వెందుకు అక్క బ్యాగ్ సర్దుతున్నావు అని అంటారా? ఇక్కడ నేను బ్యాగ్ సర్దట్లేదు, మేము బ్యాగులు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం అనమాట. ఇన్ని రోజులు మా ఆయన బ్యాగ్ పెద్దగా ఉందని అది ఆక్రమించేసినాము. ఇంకా ఆక్రమించింది చాలు, నా బ్యాగ్ నాకు ఇచ్చేయనంటే ఆ బ్యాగ్ లో ఉన్న మా వస్తువులన్నీ ఇంకో బ్యాగ్ లోకి షిఫ్ట్ చేస్తున్నా. బట్టలు సర్ది సర్ది మేమైతే బాగా బోర్గా ఫీల్ అయిపోయినాం. అందుకనేసి ఇప్పుడు మంచి అద్రక్ టీ అయితే తాగుతున్నాము. టీ అంటే నాకు బాగా ఇష్టము, కానీ మా ఆయనకు మాత్రం కాఫీ అంటే ఇష్టము. బట్ నా కోసమని ఇంకా అద్రక్ టీకే షిఫ్ట్ అయిపోయినాడు. ఇప్పుడు వింటర్ కదా అందుకనేసి. టీ లవర్స్ ఎవరైనా వీడియో చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ లైక్ చేస్తారని భావిస్తున్నా. మొత్తానికి బావ లగేజ్ అయితే సర్దుకున్నాడు. పెద్దగా భారీగా కనిపించే ఈ ఒక్క మూటనే తీసుకుపోతారనమాట. ఈ చిన్న బ్యాగ్ వచ్చేసి మాకు ఇచ్చేసినారు. దీంతో అన్ని మా శారీసే ఉంటాయి. మన వీడియోలో మాట్లాడుకున్నాం కదా, వీళ్ళ హెడ్ మాస్టర్ తో పర్మిషన్ తీసుకోవడానికి పోయినారు అని అనేసి ఇప్పుడైతే టీసీ తెచ్చుకోవడానికి పోతున్నారనమాట పొద్దు పొద్దున్నే. ఇక్కడ నుంచి వేరే చోటికి వెళ్తున్నాడని తెలిసినప్పటి నుంచి మా ఆయనకు ఫేర్వెల్ పార్టీల మీద ఫేర్వెల్ పార్టీలు ఇస్తున్నారనమాట, సెక్షన్ వైజ్ గా ఒక్కొక్కరు. ఈ స్కూల్ వదిలి వేరే స్కూల్కి వెళ్తుంటే కానీ తెలియలేదు మా ఆయనకు ఈ స్కూల్లో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారని. గిఫ్ట్స్ ఎవరిచ్చినారు ఏంటి, ఫేర్వెల్ పార్టీ ఎలా జరిగింది, ఎలా సెలబ్రేట్ చేస్తారు అనే దానికోసం మీకు ఒక చిన్న క్లారిటీ కోసం ఇక్కడ పిక్స్ అయితే యాడ్ చేసినాను నేను, చూడండి. మా లైఫ్లో అస్సలు ఎక్స్పెక్ట్ చేయని రోజు అనమాట ఇది. అసలు ఇక్కడ నుంచి వేరే చోటికి వెళ్తామనే ఆలోచనే మా మైండ్లో లేకపోయిండే. సో ఇది బావ హాస్టల్కి వెళ్ళబోయే ముందు మాతో ఉన్న డే కంప్లీట్ వ్లాగ్ అనమాట. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వస్తారు ఏంటి, మమ్మల్ని తీసుకువెళ్తారా తీసుకువెళ్ళేరా, మేము ఇక్కడే ఉండాలా లేదా ఇంటికి పోవాలా, అదనేది క్లారిటీ కావాలంటే మీతో పాటు నేను కూడా వెయిట్ చేయాలి, తప్పదు మనకు. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఓ 2 గంటలు కార్ ప్రయాణం అయితే చేయాలి. అదైతే వీళ్ళ ఫ్రెండ్ అక్కడికే వెళ్తున్నారు కాబట్టి తనైతే డ్రాప్ చేస్తానన్నారు. ఇప్పుడైతే బావా జర్నీ స్టార్ట్ అయిపోతుంది. మీరందరూ కూడా మన సోల్జర్ బాబుకి హ్యాపీ జర్నీ చెప్పండి. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోకండి.